హలో ఎవ్రీవన్, నిన్నటి వ్లాగ్ చూసారా? దానికి కంటిన్యూషన్. ఇంకా వాళ్ళందరూ కూడా దర్శనానికి వెళ్ళారు కదా, తులసి అలాగే దీప్తి చిన్నపిల్లలు అందరూ కూడా దర్శనానికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పెద్ద పుచ్చకాయ తీసుకున్నాం కదా మా ఆడపడుచోళ్ళు వస్తున్న రోజు. ఈ పుచ్చకాయ ఇవాళైనా కోద్దాం, నిన్న అలా అటు ఇటు తిరుగుతూ ఉంటే అసలు తినలేదు అని చెప్పి అయితే కట్ చేస్తున్నాను. ఇంత పెద్ద పుచ్చకాయ అనవసరంగా తీసుకున్నాం, టేస్ట్ అస్సలు బాగాలేదు, చప్పగా ఉంది అసలు, అందుకే తినలేకపోయారు. అదే తీయగా ఉండుంటే కాయ మొత్తం అయిపోయేది. ఇక తర్వాత దీన్ని అసలు ఎలా వాడాము ఏంటి అనేది కూడా మీకు చెప్పేస్తాను. ఇంకొక పక్కన ములక్కాయ బంగాళదుంప అన్నీ కలగలిపి కూరలాగైతే వండేసుకుంటున్నాము. అన్నము కూర ఉడుకుతుంది ఒక పక్కన, ఇంకొక పక్కన నేను ఈ పుచ్చకాయలు అవి కట్ చేసేసి చేస్తున్నాను. అందరం అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాము. నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్, కాళ్ళు నొప్పులు, హవికి హెల్త్ బాగాలేదు. ఇంకా అవి మేము వచ్చేసిన తర్వాత అస్సలు దిగలేదు, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతామేమో అని చాలా ఏడ్చాడు పిల్లోడు, బాగా బెంగ పెట్టేసుకున్నాడు. ఇంకా ప్రసాదాలు అన్నీ అయిపోయినాయి. ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఉగాది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా చెప్పండి. ఇంక ఉగాది రోజు బొబ్బట్లు తినాలంట కదా, ఇంక ఇంట్లో బొబ్బట్లు ఉంటే ఇంక అవి తింటున్నాము. నెక్స్ట్ ఇయర్ ఉగాదికి ఇంట్లోనే నేను బొబ్బట్లు చేయడానికి ట్రై చేస్తాను. ఇక అందరూ వంట చేసేసి ఇంక కూర లాస్ట్లో ఉందన్నప్పుడు అందరు ఎక్కడ వాళ్ళు అక్కడే పడుకొని నిద్రపోతున్నారు. ఇక ఈ హవికేమో ఇప్పుడు యాక్టివ్నెస్ వచ్చిందనమాట. వాళ్ళు ఉన్నంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి అందరు నిద్రపోతుంటే ఒకటే ఆటలు. మా రవన్నయ్య మీదేమో గది విసిరేసాడు, మా మామయ్య దగ్గరికి వెళ్ళి కారుతో కొట్టాడు. ఇక ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఒక విధంగా చేయలేదు అసలు. వాళ్ళేమో అస్సలు లెగవట్లేదు, అంత డీప్గా నిద్రపోతున్నారు. ఫుల్ టైర్డ్ అయిపోయారు అందరూ. ఇంకా ఇక్కడ కూర అది అవుతుంది, నేనే చూసుకుంటున్నాను. ఇక అలా కూర్చొని ఉన్నాను, వాళ్ళేమో నిద్రపోతున్నారు, నాకేమో నిద్ర రావట్లేదు. అంటే అవి పడుకుందే నేను నిద్రపోలేను కదా, మా వారు కూడా నిద్రపోతున్నారు. అవి మాత్రం ఎవరిని వదలట్లేదు, అందరినీ లేపేస్తా ఉన్నాడు. ఇక ఇలాగుంది, నాకు అసలు కన్ఫ్యూజన్గా ఉంది. వ్లాగ్ మొత్తం ఒకటేసారి పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. కొంతమంది ఏమో వ్లాగ్లను తగ్గించండి తగ్గించండి అంటున్నారు. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. కొంతమంది ఏమో లాంగ్ వీడియోస్ అయితేనే ఇష్టం అంటున్నారు. నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది నిజంగా, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత కుదిద్దామన్నా సరే అది 25 మినిట్స్కి తక్కువ రావట్లేదు. ఇంతమంది మీద వ్లాగ్ అనేది షూట్ చేయాలి కదా. ఇంక ఇక్కడ కారం అది వేసాను, కూర మాత్రం చాలా బాగా కుదిరింది. ఇక ఎవ్వరు తినట్లేదని చెప్పి నేను మాత్రం హవికి పెట్టేసి నా టయానికి నేను తినేసాను. ఇక ఎవరిని లేపలేదు, అప్పటికే 2 o'clock పైనే అయింది. వాళ్ళు కూడా చాలా టైర్డ్ అయిపోయి ఎక్కడోళ్ళు అక్కడో చాలా మొత్తుగా నిద్రపోతున్నారు. అవి అంత అల్లరి చేస్తేనే లెగవట్లేదంటే ఇంక నేను లేపితే మాత్రం ఏం లెగుస్తారులే అని చెప్పి నేను కూడా వాళ్ళని వదిలేశాను. ఇంక పడుకోనిలే, కాసేపు అయినాక లెగుస్తారు కదా అని చెప్పి నేను పడుకుని పోయాను. ఇంకా 4:30కి లెగిసి చూస్తే మా అత్తయ్య చాలా బట్టలు ఉన్నాయి. 3 ట్రిప్పులు బట్టలు వేసాము. ఆ బట్టలన్నీ ఒక 2 ట్రిప్పులు మడత పెడుతున్నారు, ఇంకో ట్రిప్ ఆరుతున్నాయి. ఇంకా రేపు ఉదయాన్నే మా అత్తయ్య వాళ్ళు అలాగే మా ఆడపడుచు వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా ఒకేసారి వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా ఇదిగా ఉంది నాకు. ఇంక ఇక్కడ కూర్చొని అందరూ ఫస్ట్ 2 ట్రిప్పులు మా అత్తయ్య మడతేసేసుకున్నారు కదా, ఇంకా రిమైనింగ్ బట్టలు అలాగే వీళ్ళు లగేజ్ అంతా కూడా సర్దుకుంటున్నారు.
హవి ఏమో ఇంకా ఇప్పుడు నిద్రపోతా ఉన్నాడనమాట. చూసారు కదా, అందరు లేచిన తర్వాత నేను కూడా ఒక్క గంట పడుకున్నాను. కళ్ళు అయితే విపరీతంగా మంటలు పుడుతున్నాయి. 2 రోజుల నుండి సరిగా నిద్రే లేదు, సరిగా ఏమీ లేదు. ఇంకా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉండడం అలా సరిపోయింది. అయితే మాకు హాల్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. అలాగే మాకు ఎక్కువ సామాన్లు కూడా లేకపోవడం వల్ల అందరు ఎక్కడంటే అక్కడే పడుకోవచ్చు. అందరు కింద కూర్చొని లెగిసే వాళ్ళు కాబట్టి, ఇంకా మా అత్తయ్య మా చిన్న అత్తయ్య తప్పించి అందరు కూడా కింద కూర్చొని లెగిసే వాళ్ళే కాబట్టి మాకు పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. ఇంకా మాకే దర్శనం అనేది తొందరగా అయింది. వీళ్ళకి అస్సలు అవ్వలేదు. వాళ్ళకి 2 అవర్స్ పైనే పట్టింది. వాళ్ళు 11 o'clock వెళ్ళిన వాళ్ళు 6:30కి వచ్చారు ఇంటికి. ఆఖరికి అలిపిరి దగ్గర కూడా చాలా ట్రాఫిక్ ఉందంట. చాలా టైం అయిపోయింది. వీళ్ళు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు, పిల్లలు ఇంకా రాలేదు, పిల్లలు ఇంకా రాలేదు అని చెప్పి. సరే పిల్లలు వచ్చేలోపు గబగబా లగేజ్ అయితే సర్దేద్దాము, లగేజ్ మళ్ళీ వాళ్ళు వస్తే కనుక సర్దనివ్వరు. ఒక పిల్లేమో పడుకొని దొర్లాడుతూ ఉండిద్ది, ఇంకో పిల్లేమో అటు ఇటు పరిగెడతా ఉండిద్ది కదా. దట్టు అవి కూడా పడుకొని ఉన్నాడు కాబట్టి ఇక గబగబా సర్దేసుకుంటున్నారు. ఒక పక్క నేను వంటగదిలో పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. ఇక అన్నం వండడము అండ్ టీ పెట్టడము, అలాగా వంటకు సంబంధించినవి చేయడము, అలా చాలా పనులే ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ ఇంకా పప్పు కడుక్కోవడము, ఇక మళ్ళీ మిక్సీకి కూడా వేయాలి. రేపటికి కూడా ఇడ్లీలు వేసాను, రేపు బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా మళ్ళీ బయట కొనుక్కోవడం ఎందుకు, చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి అని చెప్పి ఇక అన్నం వండితే వాళ్ళు వచ్చి తింటారులే అని అయితే అనుకుంటున్నాం. నైట్కి మేము భోజనం చేయొద్దు, టిఫిన్లే చేద్దామని అనుకుంటున్నాము. ఆల్రెడీ పొద్దున వండిన అన్నం అదంతా కూడా వాళ్ళు లెగవలేదు కదా, 4:30కి లేపి నేను అన్నం పెట్టాను. ఇంకా అందరికీ అప్పుడు తిన్నారు. ఇక నైట్కి మేము తినలేము, మాకు చాలా హెవీగా అనిపిస్తుంది అని అయితే అన్నారు. ఇంకా చూడాలి నైట్కి ఏమవుతుందో ఏంటో తెలియదు. ప్రస్తుతానికి పుచ్చకాయ కూడా అస్సలు తినట్లేదు, అది చప్పగా ఉండడం వల్ల. ఇంకా అత్తయ్య వాళ్ళకి టీ పెట్టేశాను. ఇంకా టీ పెట్టేస్తే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారనమాట. అప్పటికే 5 గంటల నుంచి అడుగుతున్నారు, 4:30కు అన్నం తిన్నారు కదలే ఒక గంట ఆగిద్దామంటే 5 గంటలకే మొదలు పెట్టారు, టీ ఇవ్వండి టీ ఇవ్వండి అని చెప్పి. ఇక అంతే కదా, ఏదైనా హ్యాబిట్ ఉందంటే కనుక ఆ టయానికి అది పడిపోవాల్సిందే, ఏది ఏమైనా సరే. ఇక అన్నం తినకుండా అయినా ఉంటారేమో కానీ టీ తాగకుండా అయితే అస్సలు ఉండలేరు. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంత హడావిడిలో కూడా నువ్వు మోడల్ జడేసుకున్నావు అంటే గ్రేట్, మామూలు గ్రేట్ కాదన్నారు. నాకు పెళ్ళైన కొత్తల్లో అసలు జడలు వేసుకోవడమే వచ్చేది కాదు. అలాంటిది తర్వాత ఇప్పుడిప్పుడు మోడల్ జడలు కూడా వచ్చు. చాలా వరకు నేర్చుకున్నాను నేనే. మనం అనుకుంటే సాధించలేదంటూ ఏది ఉండదు కదా, మనం గట్టిగా అనుకోవాలి. ఇంక ఇక్కడ వాళ్ళకి ఏంటంటే డిస్కషన్, బట్టలు అయ్యి ఎవరి ఏంటి అనేది కన్ఫ్యూజన్ వస్తుంది. ఇంకా అవన్నీ చూస్తూ ఉన్నాము. పిల్లలందరూ ఒకే ఏజ్ అయిపోయారు కదా, ఎవరి ఏంటి అనేది కన్ఫ్యూజన్ అనమాట. ఇంకా అన్నం ఉడుకుతుంది, అలాగే టీ కూడా పెట్టేశాను. ఇంకా పుచ్చకాయ మాత్రము ఎట్లాగైనా కంప్లీట్ చేయాలి. ఇక అసలు ఎంత పెద్ద పుచ్చకాయ ఎందుకు తీసుకున్నావురా బాబు అనిపిస్తుంది. ఇంకా హవి ఏమో చుక్కలు చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు హవికి పెద్ద దెబ్బ తగిలిందండి. అసలు మాకైతే బ్రెయిన్ బంద్ చేయలేదు, చాలా బాధపడ్డాను నేనైతే. హాస్పిటల్కి వెళ్తామేమో అన్నంత భయపడ్డాను, కానీ ఏం అవ్వలేదులేండి. లాస్ట్లో ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను. నాకైతే ఆ వీడియో ఇప్పటికి చూసినా కూడా చాలా భయం అను ఒళ్ళు గొగ్గురు పుడిచినట్టు, గొగ్గురు పుడిచిందా ఏమంటారు, గొగ్గురు పుడిచి సారీ అదే ఏదో అవుతుంది, అలా భయం అవుతుంది. నాకు పలకడం సరిగా రాలేదు. ఇక చాలా భయపడ్డాను. ఇంకా ఫైనల్గా టీ అది పెట్టేశాను. ఇంకా వాళ్ళకి టీ ఇచ్చేసానంటే కనుక వాళ్ళు ప్రశాంతం, నేను ప్రశాంతం. ఇక మరిగితే ఇచ్చేస్తాను. ఇంకెంతలోపు చాలా లేట్గా అయితే వచ్చేసారు తులసి వాళ్ళు. చాలా ఇబ్బంది పడ్డారంట. నేను ఆల్రెడీ పులిహోర కూడా పంపించాను కదా, పులిహోర కొంచెం తినేసి ఇంకా అది చాలదు కదా, ఇంకా ఇద్దరు కూడా ఫీడింగ్ మదర్స్ కదా, ఇంకా నూడిల్స్ అయ్యో తిన్నారంట పైన కొండపైనే. ఇంకా అక్కడ దర్శనం ఎలా జరిగింది, ఏంటి, ఏమేమి షాపింగ్ చేసుకొచ్చుకున్నారు అంతా కూడా చెప్తా ఉన్నారు. గాజులు ఏవో కొనుక్కున్నారంట, ఇంకా పిల్లలకి బొమ్మలు అవి ఇవి కొనుక్కొచ్చుకున్నారు వాళ్ళ పిల్లలకి. చాలా ఎక్స్పీరియన్స్ చెప్తా ఉన్నారు. అమ్మ ఇంత ట్రాఫిక్ ఉంది, ఇంత ఇబ్బంది పడ్డాం అది ఇది అని చెప్పి అయితే అంటా ఉన్నారు. ఇంక ఈ వేదశ్రీ ఏమో ఎవరి దగ్గరికి రాదు. ఇంకా ఊహ వచ్చేసింది కదా, పిల్లలు ఎవరి దగ్గరికి రారండి. ఊహ వచ్చినాక ఊహ రాకముందే మన దగ్గరికి వస్తారు. ఇంకా కొత్తగా కనిపిస్తూ ఉంటాం కదా, ఎవర్రా బాబు వీళ్ళంతా అన్నట్టు చూస్తారు. ఇక వాళ్ళకి అలవాటైన వాళ్ళ దగ్గరికే వెళ్తారు. అవి కూడా అంతే. అవి అసలు ఫస్ట్ బర్త్డేకి అయితే నరకం చూపించాడు మాకు. ఎవరి దగ్గరికి వెళ్ళడు, ఎవరేమి ఇచ్చినా ఇసిరి కొట్టడం అలా చేస్తూ ఉండేవాడు. ఇంకా ఎవరి దగ్గరైనా కొత్త బొమ్మలు ఉన్నాయి అనుకుంటే అవే కావాలంటాడు. సేమ్ ఆ పిల్లల దగ్గర ఉన్న బొమ్మలు మా దగ్గర కూడా ఉన్నాయి. ఇక మా ఆయన వెళ్ళి ఎత్తుక్కొని వచ్చాడు, అది కనిపించలేదు, సర్లే అని ఉంచున్నాడు. ఇంకా ఆయన కూడా ఏం లాక్కోవట్లేదు, అలా చూస్తూ ఉన్నాడు. అవి ఏంటంటే ఎవరికైనా ఏదైనా ఇచ్చేస్తాడు, అలా లాక్కోవడం అలా చేయడు, అడుగుతాడనమాట ఇవ్వండి అని చెప్పేసి. ఇస్తే తీసుకుంటాడు, లేదంటే ఏడుస్తాడు అంతే. కానీ ఇక్కడైతే ఏం అడగలేదు. ఇంక ఇక్కడ మేము పెద్ద ఉద్యమం చేస్తూ ఉన్నాను. పుచ్చకాయ మొత్తం కూడా మొత్తం లోపలంతా క్లీన్ చేస్తున్నా. బుడ్డ పాపకి వాటర్ మిలాన్ ఫోటోషూట్ చేద్దామని మా చిన్నత్తయ్య అడిగారు. సరే అలా ఒక పుచ్చకాయ ఉంది కదా పెద్దది, ఇంక ఇలాగైనా యూజ్ చేద్దాంలే అని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ దర్శిని కూడా వచ్చిందనమాట. ఇంకా బుడ్డ పాపకి స్నానం చేయించక ముందే వేద్దామని అయితే చెప్పాను. ఇక అందరు కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇంక ఈ హవి గారు చూసారు కదా ఎలా తిరుగుతూ ఉన్నారు. హవి సార్ గారు ఆయన రకరకాలుగా నడుస్తారు. ఆయన కొంచెం ఓపిక వచ్చిందంటే చాలా అసలు ఆగడు. అసలు ఏంటో ఈ బిడ్డ. ఇంక ఇక్కడ ఇదిగోండి వాటర్ మెలాన్ కట్ చేసేసి ఇదిగోండి ఇలా కూర్చోబెడుతున్నాం. ఈ టైంలోనేనండి మనం ఎలా కూర్చోబెడితే అలా కూర్చుంటారు, ఏం చేయమంటే అది చేస్తారు. ఇక కొంచెం ఊహ వచ్చిందంటే అస్సలు కూర్చోరు. దీని తర్వాత ఈ బుడ్డదాన్ని వేసిన తర్వాత వేదశ్రీని కూర్చోబెడదాం అనుకుంటే అస్సలు ఉండలేదు. ఈ పుచ్చకాయ అంతా క్లీన్ చేయడానికి నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పట్టేసింది. నేను హవికి కూడా 7th మంత్లో ఉన్నప్పుడు ఇలాగే పుచ్చకాయ ఫోటోషూట్ చేశాను. అది భలే ఉంటుంది. నేను ఆల్రెడీ షేర్ చేశానో లేదో నాకు గుర్తులేదు, కానీ ఫొటోస్ ఏమన్నా షేర్ చేసే ఉంటాను. మీరు ఎక్కడైనా చూసారో లేదో అనేది కూడా కామెంట్ చేయండి, నా వీడియోస్లో గుర్తుందా అని చెప్పేసి. ఇంకా క్యాప్ కట్ చేయడం మర్చిపోతే ఇంకా ఫ్రంట్ ఇంకా సగం భాగాన్ని కట్ చేసి అలా పెట్టాను. చాలా బాగుంది కదా, పుచ్చకాయలు మునిగిపోయింది బుడ్డ పిల్ల, భలే క్యూట్గా అనిపిస్తారు. చిన్నప్పుడు ఎక్కడేస్తే అక్కడే ఉంటారండి. తర్వాత తర్వాత అబ్బా చుక్కలు చూపిస్తారు. ఈ టైంలోనే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఓన్లీ ఫీడింగ్ అయితేనే ఏడుస్తారు, లేదనుకోండి ప్రశాంతంగా ఆడుకుంటారు, దొర్లుతారు, కదులుతారు. మనం ఏం చేసినా ఏమీ అనరు.
చెల్లిని వదిలేసిరు.
వీళ్ళకి
జుడ జుడ చి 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 వద్దమ్మా, చెప్పులొద్దు.
అనమ్మా సిస్.
నేను పడుకోబెడతాను చెల్లిని, అప్పుడు నువ్వు ఓకేనా? ఇప్పుడు అను అను అనే తల్లి.
ఏ
అను అనే.
మా అమ్మ కాదే, ఏంటో చెప్తుంది నీకు, చాలా చెప్తుంది. నన్ను ఎండలో మాడేస్తున్నారు, నన్ను 2 రోజుల నుండి ఎండలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నారు. మా అమ్మకు భయం లేదు.
నైట్ డిన్నర్లోకి లేట్గా తిన్నాం కదా, ఇంకా టమాటా బాత్ చేద్దాం అనుకుంటే అన్నం మిగిలిపోయింది. ఇంకా అన్నాన్ని వామన్నం చేసేసారు. ఇక అందరం కూడా డిన్నర్ కంప్లీట్ చేసాం. ఈ పుచ్చకాయ ఇంత మిగిలిపోయింది, ఎవ్వరు మా వల్ల కాదు మా వల్ల కాదు అంటా ఉన్నారు. సరేలే తింటే తిన్నారు లేకపోతే లేదని పక్కన పెట్టేసాను. ఇంక మా చిన్న అత్త ఏమో అంటలు ఐదు అవుతుంటే బుడ్డ పిల్లేమో ఇలా ఆడుకుంటా ఉంది. హవిని నిద్రపుచ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము, అస్సలు పడుకోవట్లేదు. ఇంకా పిల్లలందరూ ఒకే చోట ఉంటే ఇంతే కదా, అల్లరే అల్లరి. ఈ బుడ్డ పిల్లకి నేను ఓ తెగ మాట్లాడుతూ ఉంటే అసలు ఎవరేమి ఎప్పుడు చూడలేదు, ఎప్పుడో ఒకసారి చూశానో లేదో కూడా గుర్తులేదు, ఓ లొడలొడ మాట్లాడుతుంది అన్నట్టు చూస్తుంది. ఇంక ఇది చూడండి ఇల్లు ఎలా ఉందో పిల్లలతోటి. ఇక్కడ చూడండి హవితోటి వాళ్ళ నాన్న ఎలా ఆడుతున్నాడు, అసలు పిల్లోడు అనుకుంటున్నాడో లేదా పార్సిల్ అనుకుంటున్నాడో అర్థం కావట్లా. ఆ దిండుతో పాటు లాక్కెళ్తాడు, దిండుతో పాటు తీసుకొస్తాడు, గందరగోళం చేస్తున్నాడు హవి అసలు. బ్యాగ్ అనుకున్నావా?
లే. దా. దా. పడుకో. పడుకో.
అమ్మా ఓయ్, చెల్లి పాటికి చెల్లి ఆడుకుంటుంది హవి.
ముష్టిలు పోసుకుంటారు బయట.
నేను ఒక టమాటా తీసుకున్నానని టమాటాలు చూపిస్తుంది నాకు ఇంకో చేత్తో తీసుకొని. ఓయ్ టమాటాలు ఇటీ ఇచ్చేయి, ఇంకా తెచ్చుకోపో. అది కూడా ఇస్తావా? Thank you అమ్మా, thank you అమ్మా. ఇది తెచ్చుకోపో, వెళ్ళి తెచ్చుకోపో.
దా, దేవాంశ్. దేవాంశ్. యశ్వంత్, దా. దా.
ఏమేందో సీరియస్గా చూస్తుంది కిందకి. తలెత్తమ్మా ఇటు.
తీసుకో.
మళ్ళా తెచ్చావా? నా చేతిలో పట్టవమ్మ ఇంకా. Thank you. ఇవ్వు.
మళ్ళీ తెచ్చి
దగ్గరికి వెళ్తున్నా. 10 o'clockకి మీరు ఆటలు. ఇక్కడ ఇల్లిద్దరు. అమ్మో అమ్మో అయ్యా చిన్నగా పెట్టయ్యా, ఇప్పుడే మూతి పగిలింది. హవీనే తగిలింది గుమ్మానికి. పాప తగిలిందా? నేనేం చేయలేదు.
సరే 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 సరే.
చూడు చూడు.
అయిపోయింది.
ఆయన దనామని పడిపోయాడు ఆ విమానికి తల.
ఎవరికి?
హవికి పెద్ద దెబ్బ తగిలిందని చాలా భయపడ్డాము. చాలాసేపు ఏడ్చి ఇంకా అలాగ నిద్రపోయాడు. ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నారు. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే వీళ్ళు బయలుదేరుతారు. ఇంకా బియ్యము అలాగే కందిపప్పు అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. రేపు నెక్స్ట్ డే మార్నింగ్ అసలు నేను ఏమేమి లగేజ్ సర్దాను, ఎంత వంట చేశాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. హవి అయితే బాగానే ఉన్నాడండి, కంగారు పడద్దు. ఆ వీడియో ఇప్పుడు చూసినా నాకు చాలా టెన్షన్గా ఉంటుంది.